Hi friends, welcome to Vizag Flats T V. Friends, మనం చూసినటువంటి ఈ హౌస్ సైట్ కమర్షియల్ సైట్గా ఉంది. మొత్తం నాలుగు వందల గజాలు. ఈ నాలుగు వందల గజాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. చాలా ఇంపార్టెంట్ నోటీస్ ఏంటంటే ఈ ల్యాండ్కు డైరెక్ట్ ఓనర్, మీడియేటర్ లేరు. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ కూడా స్క్రీన్పై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సైట్ తాలూకా మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డైరెక్ట్గా ఓనర్తో మీరు మాట్లాడవచ్చు. ఇంకా పూర్తి వివరానికి వెళ్ళే ముందు వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ఫ్లాట్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో వైజాగ్ ఫ్లాట్ టీవీ తరఫున పూర్తి సహకారం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో ఒక హౌస్ సైట్ కావాలంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇక ఈ ఫ్లాట్ విషయానికి వస్తే ఈ ఫ్లాట్ వచ్చేసి మొత్తం నాలుగు వందల square yards comer సెమీ కమర్షియల్ సైట్గా ఉంది. ఎందువలనగా దువ్వాడ రైల్వే స్టేషన్కు ఒక కిలోమీటర్లో, అదేవిధంగా అగనంపూడి హైవేకు ఒక కిలోమీటర్లో, రాజీవ్ నగర్కు ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. హండ్రెడ్ ఫీట్ రోడ్కు నెక్స్ట్ బిట్గా వచ్చి ఈ సైట్కు సపరేట్గా thirty three feet road approach ఉంది. వెస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి ఈ four hundred square U D A L R S కలిగి ఉంది. ఉడా పూర్తిగా దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ కూడా ఇచ్చింది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక గజం ధర ఇరవై ఏడు రూపాయలు మాత్రమే. ఇరవై ఏడు వేల రూపాయలకి ఒక గజం. కాబట్టి వెంటనే కొనండి. కొంచెం టైం ఉంటే మళ్ళీ రేట్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే దీన్ని కొని మీ సొంతం చేసుకోవాలని మా ఆకాంక్ష. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.